కార్ కీస్ కోసం బాలు బ్యాగ్ మొత్తం వెతుకుతాడు. కానీ ఆ కార్ కీస్ మీనా చీర కొంగుకైతే అంటుకొని ఉంటాయి. కానీ మీనా ఏమనుకుంటుందంటే బాలు మీనా చుట్టూ తిరుగుతూ ఉంటే ఎందుకు ఇంతలా తిరుగుతూ ఉన్నాడు, ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి, కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఆ కార్ కీస్ కోసం నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు మీనా చుట్టూ తిరుగుతూ. ఏంటి కుక్క పిల్లలాగా నా వెనకలే తిరుగుతూ ఉన్నావు, పిచ్చి ఏమన్నా పట్టిందా నీకు అంటే, అవును మరి నీ వెనకలు తిరగకపోతే ఎట్టా అని అయితే అంటూ ఉంటే, ఒళ్ళంతా వెటకారమే ఈ ముళ్ళ కంపగాడికి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక మీనా బట్టలు సర్దేసుకొని తన పని తను చేస్తూ ఉంటే ఇక మీనా వెనకలనే తన చీర కొంగనే చూస్తూ ఆ తాళాలు తీసుకుందాం అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇక మీనా వంగినప్పుడు ఆ తాళాలు తీసుకుందాం అనుకుంటూ ఉంటే మీనాకి దగ్గరగా వెళ్ళిపోతాడనమాట బాలు. ఏయ్ ఏం చేస్తున్నావో తెలుసుందా, అయినా నాకు అర్థమైందిలే, నువ్వు నేను కోపంగా ఉన్నానని నన్ను కూల్ చేయడం కోసం ఇలా చేస్తున్నావు కదా అని అయితే అంటూ ఉంటే ఇక బాలు పాటల మీద పాటలు పాడుతూ ఉంటాడు. నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది, నీ కాళ్ళను పట్టుకుని వదలనంటుంది అన్నట్టు పాటలు పాడుతూ ఉంటే నీకు ఈరోజు ఏదో మాయరోగమే వచ్చింది అని అయితే అంటూ ఉంటే, అమ్మ కత్తుల రత్తమ్మ నీకంత సీన్ లేదులే, కానీ నీ కోపం పోగొట్టాలి నేను కూలు చేయడం లేదు, నా తాళాలు నీ చీరకి అంటుకుపోయాయి, వాటి కోసం తిరుగుతూ ఉన్నాను అని అయితే చెప్పి మీనా బుగ్గని టచ్ చేస్తాడనమాట. ఏ ముళ్ళకంప ఏం చేస్తున్నావు నువ్వు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. సర్లే నీకు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, వీలైతే రాసి పెట్టుకో అన్నట్టు, నీకంత సీన్ లేదు, ఈ సీన్లో నీ కోపం పోగొట్టే కూల్ చేసేంత సీన్ అస్సలు లేదు సరేనా అనేది చెప్పి లాస్ట్ పంచమంది అయితే ఆ వచ్చే కిక్కే వేరబ్బా అని అయితే వెళ్తూ ఉంటే మీనా అక్కడున్న ఫ్లవర్ వాజ్ తీసి బాలు వీపు కేసి కొడుతుంది. అబ్బా అనుకుంటూ వస్తూ ఉంటే లాస్ట్ దెబ్బ వీపు విమానం మోగించినప్పుడు వచ్చే కిక్కు వేరబ్బా అన్నట్టు మీనా కూడా బాలుని ఆట పట్టిస్తుంది. ఓయబ్బో ఈ పూలకంపతో పెట్టుకోకూడదని పరుగులు తీస్తాడు అక్కడి నుంచి బాలు. వీళ్ళిద్దరి మధ్య ఈ చిన్నపాటి romantic and cute and fighting scene అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఏమవుతుందని కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.